ఉమెన్స్ డే సందర్భంగా Tollywood global star Ram Charan chef అవతారం ఎత్తారు. తల్లి సురేఖ, భార్య ఉపాసన, నాయనమ్మ అంజనీదేవి కోసం గరిట తిప్పారు. పన్నీర్ టిక్కా తదితర వంటలను స్వయంగా చేసి కుటుంబ సభ్యులకు తినిపించారు. దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. మీకు తెలుసా, మా అబ్బాయి ఇవాళ మా కోసం వంట చేస్తున్నాడు అని సురేఖ చెప్పగా, ప్రతిరోజు ఉమెన్స్ డే అయితే బాగుంటుందని ఉపాసన చమత్కరించారు. అంతేకాదు, రామ్ చరణ్ గారు ఏం వండుతున్నారండి అంటూ ఉపాసన కొంటగా ప్రశ్నించగా, పన్నీర్ టిక్కా మసాలా మేడం అంటూ రామ్ చరణ్ బదులిచ్చారు. ఈ వీడియో ఉపాసన షేర్ చేశారు.
తోటకూర
అత్తమ్మ గారండి, మీ కిచెన్ లో ఈరోజు ఏమైతుంది?
ఏమైతుంది? దోశ అయిపోతుంది. My son is cooking for us. Women's Day, no? So he is only cooking for us today.
Let's make every day Women's Day. Ram Charan గారు ఏం వండుతున్నారండి?
అది చూస్తున్నా.
Paneer tikka for my mom.
నాయనమ్మ, what are you cooking today?
ఆకుకూర పలావ్. ఆకుకూర పలావులా? అన్ని ఆకులు, తోటకూర, పాలకూర, పప్పాకు, కుయ్యి తోటకూర, బచ్చలాకు, అన్ని మొత్తం ఐదు రకాల ఆకుకూరలు, కాయగూర, ఆకుకూరలు.
మీరు చాలా గ్రేట్ నాయనమ్మ. That's why I love you. అత్తమ్మ గారండి, మీ కిచెన్ లో ఈరోజు ఏమైతుంది?
ఏమైతుంది? దోశ అయిపోతుంది. My son is cooking for us. Women's Day, no? So he is only cooking for us today.
Let's make every day Women's Day. Ram Charan గారు ఏం వండుతున్నారండి?
అది చూస్తున్నా.
Paneer tikka for my mom.
నాయనమ్మ, what are you cooking today?
ఆకుకూర పలావ్. ఆకుకూర పలావులా? అన్ని ఆకులు, తోటకూర, పాలకూర, పప్పాకు, కుయ్యి తోటకూర, బచ్చలాకు, అన్ని మొత్తం ఐదు రకాల ఆకుకూరలు, కాయగూర, ఆకుకూరలు.
మీరు చాలా గ్రేట్ నాయనమ్మ. That's why I love you. అత్తమ్మ గారండి, మీ కిచెన్ లో ఈరోజు ఏమైతుంది?
ఏమైతుంది? దోశ.